అందరికీ నమస్తే అండి. నిన్న రాత్రి ఒక రకంగా india pakistan మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. క్షిపణులు, డ్రోన్లు, అంటే అంతకు మించి వెళ్ళలేదులే, క్షిపణులు డ్రోన్లతో మ్యాక్సిమం వాళ్ళ కెపాసిటీ అంతా చూపించే ప్రయత్నం చేసింది pakistan అయితే. మన india కూడా వాళ్ళ డ్రోన్లు వాళ్ళ క్షిపణుల లక్ష్యాలను అడ్డుకుంటూనే వాళ్ళది డిస్ట్రాయ్ చేస్తూనే మన క్షిపణులు మన డ్రోన్లను pakistan లోని కొన్ని ప్రాంతాలకు వేశారనమాట. ఇట్లా రాత్రి జరిగిన యుద్ధం ఆ తీవ్రత, ఆ ప్రభావం ఎప్పటికీ కొనసాగుతుంది. పర్టికులర్గా సరిహద్దు ప్రాంతాల్లో పఠాన్కోట్ అయితేనేమి, పిఓకే, అలాగే శ్రీనగర్, అవంతిపార, లడాక్, జమ్మూ, అమృత్సర్, ఆదంపూర్, జలంధర్, చండీగఢ్, పంజాబ్లోని లుధియానా, బరిండా, అలాగే న్యూఢిల్లీ, రాజస్థాన్లోని ఫలోది, జోధ్పూర్, ఉత్తర్లాయ్ అండ్ నాల్, అలాగే గుజరాత్లోని భుజ్, ఇట్లా ఈ ప్రాంతాల్లో పర్టికులర్గా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. సో జనం బయటికి రాకపోవడమే మంచిది, రావట్లేదు కూడా మ్యాక్సిమం. నైట్ అయితే కంప్లీట్గా లైట్లు ఆఫ్ చేసేస్తున్నారు. లైట్లు ఆఫ్ చేసి సౌండ్ లేకుండా, అంటే కంప్లీట్గా చీకటిగా ఉండాలి, సైలెన్స్గా ఉండాలి. అప్పుడు వాళ్ళు ఏమైనా drones కానీ క్షిపణులు కానీ ఇంకా ఏమైనా వస్తే ఆ సౌండ్ సైరెన్స్ వినిపిస్తాయి. ఆ సౌండ్ల వలన ఇక్కడ మన ఇండియన్ ఆర్మీ, మన దళాలు అలర్ట్ అయ్యి ఆ డ్రోన్లను డిస్ట్రాయ్ చేసే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ఆల్రెడీ నిన్న రాత్రి అటువైపు pakistan లోని సరిహద్దు ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో వాళ్ళు కూడా మొత్తం అంధకారంలోనే ఉన్నారు ఆల్మోస్ట్. వాళ్ళు pakistan లో చూసుకుంటే పెషావరు, ఇస్లామాబాదు, లాహోర్, ముల్తాన్, బెహావల్పూర్, హైదరాబాద్, కరాచీ ఆ ప్రాంతాల మీద ఎక్కువగా భారత్ క్షిపణులు విరుచుకుపడడంతో వాళ్ళు కూడా ఆ ప్రాంతాల్లో మ్యాక్సిమం పవర్ ఆఫ్ చేసి ఉన్నారన్నమాట. సో ఇది ఈ ఉద్రిక్తతలు ఇంకా ఎంతకాలం కొనసాగుతాయో చెప్పలేం. ఎన్ని గంటలు, ఎన్ని రోజులు, ఎన్ని నెలలనే చెప్పలేం. india pakistan మధ్య యుద్ధం వచ్చినప్పుడు ఫస్ట్ నలిగిపోయేది pakistan వైపు ఆ ప్రాంతాలు, india వైపు ఈ ప్రాంతాలే. సో మనకు ఆల్రెడీ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను pakistan టార్గెట్ చేస్తుంది. india pakistan లో ఉన్న ప్రజలను టార్గెట్ చేయట్లా, వాళ్ళ సైనికులను టార్గెట్ చేస్తున్నారు. మొన్నటి వరకు india టార్గెట్ ఏంటి? pakistan లో ఉన్న ఉగ్రవాదులను మాత్రమే టార్గెట్ చేయడం. కానీ నిన్న మధ్యాహ్నం నుంచి india టార్గెట్ pakistan సైనికులను కూడా టార్గెట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు కావాలని యుద్ధానికి కయ్యానికి కాలు దువ్వారు, వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళని కంట్రోల్ చేయాలి అని వాళ్ళ సైన్యాన్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే pakistan వాళ్ళు మన india లో ఉన్న సాధారణ పౌరుల ఇళ్ల మీద కూడా దాడులు చేస్తున్నారు. పఠాన్కోటు, శ్రీనగర్ ఆ ప్రాంతాల్లో అయితే పౌరుల్ని వాళ్ళ ఇళ్ళని టార్గెట్ చేసుకొని క్షిపణులు వదులుతున్నారనమాట. సో అందుకని ఆల్రెడీ 16 మందికి పైగా పౌరులు చనిపోయారు india లో. అది కొంచెం తీవ్రంగా కలిచివేసే విషయం అనమాట. సో ఈ ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతాయి. ఇది పర్టికులర్గా పలానా టైం అంటూ చెప్పలేం.
సడన్గా వాళ్ళు ఏం వదులుతారు, ఆల్మోస్ట్ india కూడా పక్కా ప్లాన్డ్గా ఉన్నారు. వాళ్ళు రాడార్ వ్యవస్థను నమ్ముకొని ఎక్కువగా ఈ drones అండ్ క్షిపణులు, యుద్ధ విమానాలు పనిచేయాలంటే రాడార్ వ్యవస్థ కీలకం. ఆ వ్యవస్థ మీద ఫస్ట్ దాడి చేసింది india. అయినా సరే వాళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు, వేరే ఆల్టర్నేటివ్ వాళ్ళ దగ్గర ఉంది, దాని ద్వారా వాళ్ళు వదులుతున్నారనమాట. సో ఈ తీవ్రత, ఈ ప్రభావం ఇంకొన్ని రోజులు ఉంటుంది కాబట్టి సరిహద్దు ప్రాంతాలకు వెళ్ళకపోవడం మంచిది, అప్రమత్తంగా ఉండడం మంచిది. అలాగే ఈ సరిహద్దు గ్రామాల్లో చూసుకుంటే pakistan కు చెందిన ఒక F-16, 2 JF-17 యుద్ధ విమానాలను భారత సైన్యం కూల్చేసింది. అలాగే ఒక పైలట్ను కూడా మన సైన్యం అదుపులోకి తీసుకుంది. అక్నూర్లో S-400 రక్షణ వ్యవస్థ ఆ విమానాన్ని కూల్చేసి పాక్ పంజాబ్ ప్రావిన్స్లోని గగనతల ముందస్తు హెచ్చరిక వ్యవస్థను కూడా భారత్ ధ్వంసం చేసిందన్నమాట. అలాగే జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. ఆయా రాష్ట్రాల్లో ఆలయాలు, నీటి ప్రాజెక్టుల వద్ద భద్రత పెంచారు. విమానాశ్రయాల్లో సందర్శకులను అనుమతించవద్దని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. సో ఇక్కడ సరిహద్దు ప్రాంతాల్లో ఈ పరిస్థితులు అయితే ఉన్నాయి, కొంచెం ఉద్రిక్తతలు ఉన్నాయి, కొన్నాళ్ళ పాటు తప్పదు. Thank you.